అమ్మలు మేడం గారు ఎవరో తెలుసా మీకు? ఇది మేడం గారు స్వయంగా తెలుసుకొని వెళ్ళడానికి వచ్చారు మీ స్కూల్కి. ఓకేనా?
వాళ్ళందరూ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళ? రన్నింగ్ వాటర్ ఇబ్బంది ఏం లేదు. Drinking water. సరే, ఇంక ఇక్కడ స్టాఫ్ మీరు తప్పించి ఎవరైనా ఉన్నారు? పిల్లలు వంట చేస్తున్నారు కదా, మీరు కాసేపు అలా వంట మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఇక్కడ మాలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ? వెనకాల ఇక్కడ మీరు చెప్పింది ఎవ్వరికీ తెలియదు మాకు తప్ప. అమ్మ, పిల్లలు చేస్తారా? అన్నీ కూడా వంట చేసి తెచ్చుకుంటారా? మాకు తెలియదు. వాచ్మెన్ కదా, ఎక్కడెళ్ళి కాపలా ఎవరు వచ్చారు నవ్వుతారు. గింజలు గింజలుగా ఉడికిపోతుందని, దోసకాయ, ఆనపకాయ, క్యాబేజీ, బెండకాయ ఉడకట్లేదని, అవునా? ఉప్మా బాగోట్లేదని, ఇడ్లీ అసలు దారుణంగా ఉంటుందని, ఇడ్లీలో చట్నీ పోస్తున్నారని, గోడ తిప్పుంటే వెనక్కి వస్తుందని చాలా కంప్లైంట్స్ వచ్చాయి. నిజమేనా? నిజమన్నా చేయొద్దండి. మీరు ఒకరి మొహాలు చూసుకుంటే నేను చేసేది ఏం లేదు, వెళ్ళిపోతారు. నాకు జుట్టు కూడా పోయింది, అలాగే రెస్ట్ తీసుకుంటా. మా డిఎస్ఓ గారు మంచి రూమ్ ఇచ్చారు, పడుకుంటాను. మీకోసమే నేను వచ్చింది. ఇంకా సార్లందరూ వచ్చింది మీకోసం. బాగుంది చెప్పాలి. చెప్తున్నప్పుడు అమ్మ ఆంటీకి ఎలా తెలిసిపోయింది అన్నట్టు పెడుతున్నారు. ఆశ్చర్యార్థకంగా ఫేస్. ఆన్సర్ చెప్పండి, ఒకరి మొహాలు ఒకరు చూసుకోవాలి. మరి ఎవరు స్టెప్ తీసుకుంటారు, ఎవరు లీడ్ తీసుకుంటారు దాన్ని మార్చడానికి? ఇందులో ఎవరు ఝాన్సీ రాణి అవుతారు, ఝాన్సీ రుద్రమదేవి అవుతారు, లేకపోతే లక్ష్మీబాయి అవుతారు, ఎవరు కిరణ్ బేడి అవుతారు, కల్పన చావ్లా అవుతారో చూడాలి. ఎవరు కేజీఎఫ్లో యష్ లాగా ముందు నిలబడతారో చూడాలి. ఎవరు స్టాండ్ తీసుకుంటారు? పెద్దోళ్ళు అయితే నా చేతి నేను ఎలాగో సరిగ్గా తినలేదు, నా టైం అయిపోతుంది, ఇంకా నేను వెళ్ళిపోతాను ఈ స్కూల్ నుంచి, కనీసం నా వెనకాల నుంచి పిల్లలైనా బాగా తినాలి అని పెద్దోళ్ళు స్టాండ్ తీసుకుంటారా? ఈ పెద్దోళ్ళు ఎప్పుడు అలాగే కాంప్రమైజ్ అయిపోతారు. కొత్తగా వచ్చిన వాళ్ళు మేము ఇంకా చాలా సంవత్సరాలు చదవాలి ఇక్కడ, కాబట్టి ఏ మిస్టేక్ ఉందో మేము చెప్పేద్దాం ఆంటీకి అని చిన్నపిల్లలు స్టాండ్ తీసుకుంటారు. ఏదైనా ఒకటి ఎవరైనా స్టాండ్ తీసుకొని చెప్పగలిగితే మిగతా అందరికీ మీరు మేలు చేసినట్లు అవుతారు. అంతా బాగుందని తలకాయ ఊపితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా. రేపు నుంచి మళ్ళీ తినాల్సింది ఎవరు? మీరే కదా. బాగోపోయినా, ఉప్పు కలుపుతున్నా, తినబుద్ధి అవ్వకపోయినా, వాసన వచ్చినా, వామిటింగ్ అయినా మీరే భరించాలి, మేం కాదుగా. మాకు ఈరోజు నాటుకోడి కూర, చేప ఫ్రై, కూర అన్నీ పెట్టి పెట్టారు. బొజ్జ నిండా తిన్నాం. మేము ఇక్కడ తినం కదా, మేము బాగానే చెప్పి వెళ్ళిపోతాం. ఇస్త్రీ బట్టలు వేసుకొని వచ్చాం, కారులో తిన్నాం, వెళ్ళిపోతాం. కానీ రేపు నుంచి రాత్రి పూట తినాల్సింది ఎవరు? మరి మార్చగలిగే కెపాసిటీ ఎవరికి ఉంది? మీ నోరు విప్పితేనే కదా మార్పు కనిపిస్తుంది. మేడం విన్నారమ్మా? కిచెన్లోకి పంపించేయండి.